Hi guys, welcome to Life Tales. ఈరోజు మనం చిన్నరాజు పెద్దరాజు బేతాళ కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంచెం ఎక్కువ మంది మన కథలు వినగలుగుతారు. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడుస్తూ ఉన్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వేదో మహత్కార్యం సాధించవు అనుకుని ఇంత అర్ధరాత్రి వేళ భయానకమైన ఈ శ్మశానంలో నానా ఇక్కట్లకు గురవుతున్నావన్న అనుమానం నాకు కలుగుతుంది. అది నిజమైతే ఒక్కొక్కసారి కార్యం సానుకూలం కాకున్న సమయంలో ఎంతో జీవితానుభవం, వివేకం గల మేధావులు కూడా తమ ఆశయానికి ధ్యేయానికి భిన్నంగా ప్రవర్తించి చేజేతులా శ్రమ ఫలితాన్ని జారవిడుచుకుంటారు. నువ్వు కూడా అలాంటి పొరపాటు చేయకుండా ఉండేందుకు హెచ్చరికగా కుముదుడు అనే ఒక మేధావి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒకానొకప్పుడు త్రిపుర దేశాన్ని సుమంతుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన పాలనలో రాజ ఉద్యోగులలో అవినీతి బాగా ఎక్కువైపోయింది. అందువల్ల సమర్థులకు రాజకొలువులో స్థానం లభించేది కాదు. ప్రజలు కట్టే పన్నుల్లో చాలా భాగం అవినీతిపరుల పాలు కావటంతో క్రమంగా కోశాగారం వట్టిపోయింది. రాజు పన్నులు పెంచేవాడు. కొంతకాలం బాగుండేది. మళ్ళీ కోశాగారం వట్టిపోతే రాజు మళ్ళీ పన్నులు పెంచేవాడు. త్రిపుర దేశంలోని చంద్రావతి నగరంలో కుముదుడు అనే మేధావి ఉన్నాడు. ఆయన తన తెలివితేటలతో ఎటువంటి క్లిష్ట సమస్యనైనా పరిష్కరిస్తూ ఉండేవాడు. ఆయన చుట్టూ ఎందరో తిరుగుతూ ఉండేవారు. దేశంలో కరువు పరిస్థితులు ఏర్పడటంతో కుముదుణ్ణి దర్శించే వారి సంఖ్య తగ్గిపోయింది. ప్రజలకు అటు రాబడి లేక ఇటే ఇట్టే ధరలు పన్నులు పెరుగుతూ ఉంటే ఆయన రాజును కలుసుకోవాలని రాజధానికి వెళ్ళాడు. రాజుగారిని ఎవరు కలుసుకోవాలన్నా ముందు సమీరుడు అనే రాజ ఉద్యోగిని కలుసుకోవాలి. వాడి దర్శనం అంత సులభం కాదు. ఇంటి కాపలా వాళ్ళిద్దరికీ రెండేసి వరహాల చొప్పున లంచం ఇచ్చి ఆయన సమీరుణ్ణి కలుసుకున్నాడు. రాజుతో నీకున్న పనేమిటి అని ప్రశ్నించాడు సమీరుడు. ప్రజలు నానా అవస్థలు పడుతున్నప్పుడు రాజు వాళ్ళని ఆదుకోవాలి. మన రాజు అలాంటి పని చెయ్యకపోగా పన్నులను పెంచుతున్నాడు. అదెంత తప్పో రాజు రాజుకు అర్థమయ్యేలాగా చెప్పాలి అని జవాబిచ్చాడు కుముదుడు. రాజుగారికి అన్నీ తెలుసు, కానీ కోశాగారం వట్టిపోతే ఆయన మాత్రం ఏం చేస్తారు అని అన్నాడు సమీరుడు. అది తెలుసుకున్నవాడే రాజవుతారు. ఆయనకు తెలియకపోతే ఆ ఉపాయం నేను రాజుతో చెబుతాను అన్నాడు కుముదుడు.
ఆ ఉపాయమేదో నాకు చెప్పు, నేను రాజుగారికి చెబుతాను అన్నాడు సమీరుడు. అప్పుడు కుముదుడు గంభీరంగా, అది కుదరదు, ఆ ఉపాయం రాజుకొక్కడికే తెలియాలి. నేను ఆయనను స్వయంగా కలుసుకుని మాట్లాడతాను అన్నాడు కుముదుడు. రాజుగారి దర్శనం కోసం అడ్డమైన వాళ్ళు వస్తూ ఉంటారు. అలాంటి వాళ్లను ఆపటానికే నేనున్నాను. నువ్వు నాకు వంద వరహాలు ఇవ్వు, నేను నిన్ను బుల్లి మంత్రి దగ్గరికి పంపుతాను. ఆయన నిన్ను చిన్న మంత్రి దగ్గరికి పంపుతాడు. చిన్న మంత్రి నిన్ను పెద్ద మంత్రి దగ్గరకు పంపుతాడు. అందరినీ తృప్తిపరిచేలాగా ఎంతో కొంత ఇచ్చుకుంటూ ఉంటేనే నీకు రాజదర్శనం అవుతుంది. అందరికంటే నేనే తక్కువ పుచ్చుకుంటాను అన్నాడు సమీరుడు నిర్మొహమాటంగా. రాజదర్శనం తన వల్ల కాని పని అని అర్థమయ్యాక కుముదుడు నిరాశ నిస్పృహతో నగరం విడిచి అడవిదారి పట్టాడు. అడవిదారిలో అక్కడ కుముదుడికి ఒక ముని కనిపించి, సమయానికి వచ్చావు. నేను హిమాలయాలకు పోతూ నా దగ్గరున్న మహిమగల ఉంగరం ఎవరికి ఇవ్వాలా అని ఆలోచిస్తున్నాను అని అన్నాడు ముని. ఆ ఉంగరానికి తెల్లటి రాయి ఉంది. అవినీతిపరుడు ఎదురుపడితే ఆ ఉంగరం రాయి నీలంగా మారుతుంది. ఆ ఉంగరం ధరించిన వాడు పంచాక్షరీ మంత్రాన్ని మూడుసార్లు జపించి ఏమి కోరుకుంటే అది జరుగుతుంది. కుముదుడు ముని నుంచి ఆ ఉంగరం తీసుకుని వేలికి పెట్టుకుని ఆయనకు పాదాభివందనం చేసి సెలవు తీసుకున్నాడు. ఆ ఉంగరం మహిమతో కుముదుడు వెంటనే చంద్రావతి నగరానికి వెళ్ళి తన వాళ్లను కలుసుకొని, మనం రాజధానికి వెళదాం, అక్కడ సుఖంగా జీవించవచ్చు అని అందర్నీ బయలుదేరి తీసుకెళ్ళాడు. ఉంగరం మహిమ వల్ల రాజధానిలో ఒక సంపన్నుడు కుముదుడు తన ఇంట్లో ఊరికే ఉండటానికి అముత అనుమతినిచ్చాడు. రాజధాని నగరం చాలా విశాలమైనది. కుముదుడు అక్కడ సామాన్యుల మధ్య తిరుగుతూ విచారించి అవినీతిపరులెవరో తెలుసుకున్నాడు. అలాంటి వారు ఒకరు కాదు, ఇద్దరు కాదు, వేల సంఖ్యలో ఉండటం కుముదుడికి బాధ కలిగించింది. ముందుగా కుముదుడు నగరంలోని ప్రముఖ వ్యాపారి ఇంటికి వెళ్ళాడు. తన వేలి ఉంగరపు రాయి నీలంగా మారగానే ఆ వ్యాపారి అవినీతిపరుడేనని అర్థం చేసుకుని, నువ్వు మహాపాపివి, అందుకు పరిహారంగా ప్రతి నెల నాకు పదివేల వరహాలివ్వు, పాపం పోయి పుణ్యం వస్తుంది, లేదా తక్షణం నీకు కాళ్ళు చేతులు చచ్చుబడిపోతాయి అని అన్నాడు. వ్యాపారి కుముదుడికి డబ్బివ్వలేదు. కుముదుడు మనసులో పంచాక్షరీ మంత్రాన్ని మూడుసార్లు జపించాడు. అంతే, వ్యాపారి ఉన్న ఉన్నవాడు ఉన్నట్లుగానే కూలబడిపోయాడు. దాంతో హడలిపోయి అతడు కుముదుడికి డబ్బిచ్చే ఏర్పాటు చేశాడు. ఇలా కుముదుడు చాలా చోట్లకు వెళ్ళి అవినీతి పరులను కలుసుకొని వాళ్లను బెదిరించి వారి వారి స్తోమతను బట్టి తనకు డబ్బు కట్టే ఏర్పాటు చేసుకున్నాడు.
ఇప్పుడు కుముదుడు అందమైన భవనంలోకి మారాడు. అవసరంలో ఉన్న పేదవారికి ధనధాన్యాలను దానంగా ఇస్తానని
చాటింపు వేయటంతో ప్రతిరోజు ఆయన ఇంటి ముందు జనం తండోపతండాలుగా చేరేవారు. సామాన్యుల్లో కుముదుడికి మంచి పేరు వచ్చింది. ఆరంభంలో అవినీతిపరులు భయపడినా క్రమంగా కొందరు ధైర్యం తెచ్చుకుని రాజుకు కుముదుడి గురించి ఫిర్యాదు చేశారు. రాజు పెద్ద మంత్రికి చెప్పాడు, పెద్ద మంత్రి చిన్న మంత్రికి చెప్పాడు. అలా ఫిర్యాదు సమీరుడికి చేరుకుని ఒక రోజున సమీరుడు పది మంది భటులను వెంటబెట్టుకుని కుముదుడి ఇంటికి వెళ్ళి సంజాయిషి అడిగాడు. ముందు నీ పాపాలకు సంజాయిషీ చెప్పు అన్నాడు కుముదుడు. అయితే నిన్ను కారాగారంలో వేయక తప్పదు, అందుకే భటులను వెంటబెట్టుకుని వచ్చాను అన్నాడు సమీరుడు కళ్ళెర్ర చేస్తూ. మంచి పని చేశావు, వెంటనే వాళ్లను నీ ఇంటికి పంపి ఐదు వేల వరహాలు తెప్పించు. ఆ తర్వాత ప్రతీ నెల అలాగే డబ్బు పంపుతూ ఉండు, నీ పాపం నశించి పుణ్యం వస్తుంది అంటూ పంచాక్షరిని మూడుసార్లు మనసులో జపించాడు కుముదుడు. అంతే, సమీరుడు కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి ఉన్న పళంగా అక్కడే అలా కూలబడిపోయాడు. భటులు వెళ్ళి ఐదు వేల వరహాలు తెచ్చి కుముదుడికి ఇచ్చిన తర్వాతే సమీరుడు మళ్ళీ మామూలు మనిషి అయ్యాడు. తర్వాత బుల్లి మంత్రి, చిన్న మంత్రి, తర్వాత పెద్ద మంత్రి కూడా కుముదుడి చేత భంగపడి పెద్ద మొత్తాలు నెల నెల పాప పరిహారంగా ఇచ్చుకుంటూ రావటం మొదలుపెట్టారు. ఇది రాజుకు తెలిసింది. కుముదుడు సామాన్యుడు కాదని ఆయనకు అర్థమై తనే స్వయంగా కలుసుకుని మాట్లాడాలని బయలుదేరాడు. రాజును చూడగానే కుముదుడు ఆయనకు పాదాభివందనం చేశాడు. రాజు ఆశ్చర్యపడి, నీ గురించి చాలా విన్నాను, నీకు నా మీద గౌరవం ఉందని మాత్రం తెలియదు అన్నాడు. నీకంటే పెద్దరాజునే అయినా నీతికి అవినీతి పాదాభివందనం చెయ్యక తప్పదు కదా అన్నాడు కుముదుడు. అంటే నువ్వు అవినీతిపరుడివని ఒప్పుకున్నావు, తెలిసి కూడా ఎందుకు అవినీతికి పాల్పడుతున్నావు అని అడిగాడు రాజు. నేను పెద్దరాజునని కూడా అన్నాను, నువ్వు అభ్యంతర పెట్టలేదు. అంటే నేను నీకన్నా పెద్దరాజునని ఒప్పుకున్నట్టే కదా అన్నాడు కుముదుడు. నేను సామాన్యపు రాజుని, నీ దగ్గర మంత్రశక్తులున్నాయి కాబట్టి నువ్వే పెద్దరాజు అని ఒప్పుకోక తప్పదు, ఏం చేసేది అన్నాడు రాజు. కుముదుడు నవ్వి, నువ్వు రాజవంశంలో పుట్టావు, అదే నిన్ను రాజును చేసింది. నువ్వెక్కిన సింహాసనం నీకు మంత్రశక్తులనిచ్చింది, అందువల్లనే ప్రజలు నువ్వడిగిన పన్నులు కడుతున్నారు, మనిద్దరికీ తేడా లేదు అన్నాడు.
కోశాగారం వట్టిపోతే పన్నులు పెంచటం తప్ప రాజు ప్రజలకు సాయపడాలంటే ప్రజాధనం కావాలి కదా అన్నాడు రాజు. కోశాగారం ఎందుకు వట్టిపోతున్నది? రాజ ఉద్యోగులు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారేమోనని ఎప్పుడైనా ఆలోచించావా? నీ అధికారుల్లో వ్యాపారస్తుల్లో అవినీతి పెరిగిపోయింది అన్నాడు కుముదుడు. అంతా అబద్ధం. నా రాజ్యంలో అవినీతిపరులు లేరు. నువ్వే నా రాజ్యంలో ఒక్కగానొక్క అవినీతిపరుడివి అన్నాడు రాజు కోపంగా. నేనెలా అవినీతిపరుణ్ణి? అందరూ ప్రజల డబ్బు మీద ఆధారపడ్డ నువ్వు చిన్నరాజువైతే కొందరు అవినీతిపరుల డబ్బు మీద ఆధారపడ్డ నేను పెద్దరాజునయ్యాను కాదేమో ఆలోచించు అన్నాడు కుముదుడు. దానితో రాజుకి జ్ఞానోదయం అయ్యింది. ఆయనకు కుముదుడి ముందు తన తప్పును ఒప్పుకొని ఇక నుంచి వేయి కళ్ళతో స్వార్థపరుల్ని అవినీతిపరుల్ని కనిపెట్టి ఉంటూ న్యాయపాలన చెయ్యగలనని మాట ఇచ్చాడు. అప్పుడు కుముదుడు తన ఉంగరం గురించి చెప్పాడు. రాజు దాన్ని తనకివ్వమని అడిగాడు. కుముదుడు ఇవ్వనని నిరాకరించి, ఈ ఉంగరం ప్రస్తుతానికి నా దగ్గర, నా తదనంతరం నా వారసులకు చెందని రాజా, నువ్వు ఇచ్చిన మాట మాత్రం మరువకు అంటూ హెచ్చరించి ఇంటికి వెళుతూ దారిలో కనిపించిన సరస్సు మధ్యకి ఆ ఉంగరాన్ని విసిరేశాడు కుముదుడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఎంతో మేధావి, ప్రజల మేలు కోరేవాడు అయిన కుముదుడి ప్రవర్తన అవివేకంగా లేదా? అసమర్థుడు, ప్రజాకంటకుడు అయిన రాజును తొలగించి తానే రాజయ్యే అవకాశాన్ని కుముదుడు ఎందుకు చేజేతులా జారవిరుచుకున్నట్టు? మహత్తుగల ఉంగరం తన దగ్గర, తన తదనంతరం తన వాస వారసుల దగ్గర ఉంటుందని రాజుకు చెప్పినవాడు దారిలో ఆ ఉంగరాన్ని సరస్సులోకి విసిరేయటం వెర్రితనం కాదా? ఉంగరాన్ని రాజుకిచ్చినా ఆయన దాన్ని సహాయంతో అవినీతిపరులను, దుండగులను అదుపులో పెట్టే అవకాశం ఉండేది కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కుముదుడు రాజధానికి బయలుదేరినప్పుడే కాక ఆ తర్వాత ముని ద్వారా మహిమల గల ఉంగరం లభించినప్పుడు కూడా అతడికి తానే రాజు అవ్వాలన్న కోరిక ఎప్పుడూ లేదు. అందువల్ల రాజపదవికి అతడే చేజేతులా జారవిడుచుకున్నాడన్న ప్రసక్తే తల ఎత్తదు. ఇకపోతే రాజు కోరినప్పుడు ఉంగరాన్ని అతడికి ఇవ్వకపోవటం ద్వారా అతడు తన మేధావి మాత్రమే కాక గొప్ప జ్ఞానినని కూడా రుజువు చేసుకున్నాడు. ఎలాగంటే, రాజైనవాడు తనకున్న అధికార బలం ద్వారా, రాజనీతి చతురత ద్వారా రాజ్యపాలన చెయ్యాలి. అంతేగాని మంత్ర తంత్రశక్తులను ఆశ్రయించడం దుష్ఫలితాలకు దారితీస్తుంది. ఈ వాస్తవం కుముదుడు తన మాటల ద్వారా రాజును హెచ్చరించాడు. ఉంగరం తన దగ్గర, తర్వాత తన వంశం వాళ్ళ దగ్గర ఉంటుందని కుముదుడు రాజుతో అనటం కేవలం రాజుని, అతడి తర్వాత రాజులయ్యే వాళ్లను అంకుశం తమ దగ్గర ఉందని భయపెట్టడానికి మాత్రమే. అంత శక్తిగల ఉంగరాన్ని కుముదుడు సరస్సులో పారవేయడం పదునైన అతడి తార్కిక దృష్టికి తార్కాణం. ఆ ఉంగరం తన తదనంతరం తన వంశస్థుల హక్కు భుక్తాదుల్లోకి పోవటం జరిగితే వాళ్ళల్లో ఏ ఒక్క స్వార్థపరుడైనా దాన్ని కిరాతకంగా ఉపయోగించి రాజ్యాన్ని అల్లకల్లోలపరచగలడు. ఆ కారణం వల్లనే ఉంగరాన్ని కుముదుడు సరస్సులో పారవేశాడు అని చెప్పాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి. Thank you.